మన శరీరంలో రెండు గుండెలున్నాయని మీకు తెలుసా? ఛాతిలో కొట్టుకునేది ఒకటైతే రెండోది ఎక్కడుందో తెలిస్తే మీరు షాక్ అవడం ఖాయం. ఆ రెండో గుండె మరెక్కడో కాదు, మన కాళ్ళలోనే ఉంది. అవే మన పిక్క కండరాలు. మామూలుగా గుండె రక్తాన్ని శరీరం అంతటికి పంప్ చేస్తూ ఉంటుంది. కానీ కాళ్లకు చేరిన రక్తం గ్రావిటీ ఫోర్స్కి వ్యతిరేకంగా రావాలంటే కొంచెం కష్టమవుతుంది. అక్కడే మన పిక్కలు ఒక పంపులా పనిచేసి రక్తాన్ని తిరిగి గుండెకి పంపిస్తాయి. అందుకే వీటిని సెకండ్ హార్ట్ అంటారు. ఒకవేళ ఈ రెండో గుండె సరిగ్గా పనిచేయకపోతే కాళ్లలో రక్తం గడ్డకట్టడం, వాపులు రావడం, వెరికోస్ వెయిన్స్ అంటే ప్రమాదకర సమస్యలు వస్తాయి. గంటల తరబడి కూర్చోవడం, నిలబడడం వల్ల కూడా ఈ ప్రమాదం ఇంకా ఎక్కువగా ఉంటుందని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. ఈ కండరాలు సరిగ్గా పంప్ చేయని వారిలో గుండెపోటు, మరణాల రేటు కూడా ఎక్కువేనట. కాబట్టి మీ కాళ్ళు కేవలం నడిపించే భాగాలే కాదు, మీ అసలు గుండె భారాన్ని తగ్గించే సెకండ్ హార్ట్. కాబట్టి మీ సెకండ్ హార్ట్ను యాక్టివ్గా ఉంచాలంటే ఎక్కువసేపు కూర్చోకుండా మధ్య మధ్యలో లేచి నడవడం, మెట్లెక్కడం వంటి పనులు చేస్తూ ఉంటే మీ సెకండ్ హార్ట్ను యాక్టివ్గా ఉంచొచ్చు.